Welcome to NML news channel. నాయి బ్రాహ్మణ సంఘం సామాజిక తెలంగాణ మహాసభ ఆధ్వర్యంలో ఉద్యమాల ఉపాధ్యాయుడు ఊసా గారి 5వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి మాట్లాడుతున్న తన్నీరు రామ్ ప్రభు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం.
బీసీల మీద ఒక వివక్ష చూపిస్తుంటే, అదేవిధంగా వారిని అనేక రకాలుగా అంటరాని వారిగా చూస్తుంటే, దోపిడీకి గురి చేస్తుంటే, అణిచివేతకు గురి చేస్తుంటే, ఆ సమాజాన్ని చూసి మరి చలించిపోయి ఈ బడుగు బలహీన వర్గాలను, అణగారిన వర్గాలలో ఒక చైతన్యం తీసుకురావాలన్న ఆలోచనతోటి వారు ప్రజల కోసం జీవించిండు. అదేవిధంగా మన జిల్లాలోని, ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని రామన్నపేట జిల్లా ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని అక్కడ ఒక ఫుల్ టైమర్గా పనిచేసి అక్కడ అనేక రకాల సమస్యలను పరిష్కరించిన నాయకుడు ఎవరయ్యా అంటే ఊసా గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం అనేక రకాలుగా తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు అనేక రకాలుగా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా నష్టపోతున్న ఆలోచనతోటి బరాబరుగా తెలంగాణ రాష్ట్రం రావాలి. తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఈరోజు తెలంగాణ